4వ తేదీ మా అగ్రనాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు జై బాపు, జై సంవిధాన్, జై భీమ్ అనే కార్యక్రమం విజయవంతం చేసిన సందర్భంగా ఏఐసిసి అధ్యక్షులైనటువంటి ఖర్గే గారు హైదరాబాద్లో మా యొక్క వార్డు అధ్యక్షులకు, కమిటీలకు ఉత్తేజపరచడం కొరకు ఇచ్చిన పిలుపు మేరకు మా కార్యకర్తలందరూ తరలి వెళ్ళేందుకు వారందరికీ మొదలుగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. ఏదైతే ఇప్పుడు మా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి డబుల్ బెడ్రూమ్ల ఇల్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రాజీవ్ యువ వికాస్ కానీ అర్హులైన పేద ప్రజలకు అందాలనే సదుద్దేశంతో మా ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి దాన్ని అమలుపరుస్తున్న క్రమంలో చిన్న చిన్న వాటి అవకతవకలు జరుగుతున్నట్టు మా దృష్టికి వచ్చిన సందర్భంగా మా యొక్క శ్రేణులకు కానీ ఇతరులందరికీ కానీ పేదలైనటువంటి వారి దగ్గర ఎలాంటి డబ్బు రూపేణా కానీ ఎలాంటి విధంగా కూడా ఆశించవద్దని వారి అందరినీ కోరుతా ఉన్నాం. మన యొక్క పార్టీకి మంచి పేరు తెచ్చుటకు మన యొక్క సేవలు పేద ప్రజలకు అందవలసిన విధంగా వారికి ఉపయోగపడాలి కానీ వారికి చెడ్డ పేరు తెచ్చుటకు పార్టీ పేరు ఉండొద్దని చెప్పి కోరుతా ఉన్నాను. అలాగే ఏదైతే ఇక్కడ మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మహేందర్ రెడ్డి గారు వారి యొక్క చొరవతో సిరిసిల్ల రాజన్న జిల్లాలోనే అత్యధికంగా ఇల్లు మంజూరైన సందర్భంగా వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.